జర్నలిస్టులు చేస్తున్నటువంటి నిరాహార దీక్ష, తమ హక్కుల కోసం పోరాడుతున్నటువంటి జర్నలిస్టులకి వరంగల్ తూర్పు నియోజకవర్గ మాజీ MLA నన్నపునేనినరేంద్ర గారు కూడా ఇక్కడ సంఘీభావం తెలిపి వాళ్ళకి మద్దతుగా ఇక్కడ రావడం జరిగింది. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఈరోజు ఇక్కడ వీళ్ళకి మద్దతుగా రావడం జరిగింది, ఎలా ఉండబోతుంది అసలు? నిజంగా అప్పుడు మీరు కట్టించినప్పుడే వీళ్ళకి అందుంటే ఈ రోజు ఈ బాధలు ఉండేవి కాదు. దీని ముందు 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 మీ సహకారం ఎలా ఉండబోతుంది వీళ్ళకి?
ఖచ్చితంగా ఆ రోజు వరంగల్ తూర్పు నియోజకవర్గంలో జర్నలిస్టులు అంటేనే నిరుపేదలు, మధ్యతరగతి కుటుంబాలు. మధ్యతరగతి కుటుంబాలు 20% ఉంటే నిరుపేదలే 80% ఉన్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని 2018లో నేను MLA contest చేసేటప్పుడు వరంగల్ తూర్పు జర్నలిస్టు అసోసియేషన్ 3 అసోసియేషన్ల వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది. ఇదే Warangal railway station second platform దగ్గర సాయి కన్వెన్షన్ హాల్లో మీటింగ్ అయినప్పుడు స్పష్టంగా చెప్పడం జరిగింది, మీకు భవిష్యత్తులో ఖచ్చితంగా ఇండ్లు కట్టిస్తాను అని చెప్పడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని 2020 ప్రాంతంలో కరోనా అయిపోయిన తర్వాత 200 ఇండ్లకు సపరేట్ జీవో తెచ్చి ఇక్కడ 6 ఎకరాల స్థలం ప్రభుత్వ స్థలానికి జీవో తేవడం జరిగింది. అప్పుడు ఏదైతే జీవో తెచ్చినామో అప్పుడు ఉన్నటువంటి మున్సిపల్ శాఖ మంత్రులు కేటీఆర్ గారు, అప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర అధ్యక్షులు అమర్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, అల్లం నారాయణ గారు, జిల్లా నాయకత్వం, అదేవిధంగా తూర్పు నియోజకవర్గ జర్నలిస్ట్ నాయకత్వం అందరూ కూడా వచ్చి ఫౌండేషన్ వేయడం జరిగింది. ఏడాది ఏడాదిన్నర కాలంలో దీన్ని పూర్తి చేసి సేమ్ ప్యాటర్న్ మళ్ళీ కేటీఆర్ గారు అదేవిధంగా అందరూ కూడా రావడము, రాష్ట్ర నాయకత్వం రావడము, ఇనాగ్రేషన్ కూడా చేసి ఒక 6గురికి గృహప్రవేశం కూడా చేయడం జరిగింది. ఆ రోజు జిల్లా కలెక్టర్లు ఉన్నారు, ప్రభుత్వం అంతా ఇక్కడ ఉన్నది ఆ రోజు. అందుకే మేము ఒకటే చెప్తున్నాం, బిలో పావర్టీ లైన్ కింద 200 ఇండ్లు జర్నలిస్టుల కాలనీ, జర్నలిస్టుల కాలనీ అని చెప్పి కూడా ఫౌండేషన్ వేసినటువంటి ఇనాగ్రేషన్ అయినటువంటి బోర్డు కూడా ఉన్నది. మరి ఈరోజు స్థానిక శాసనసభ్యురాలు ప్రస్తుత మంత్రి సురేఖ గారు తూర్పు నియోజకవర్గ జర్నలిస్టులు అందరూ వెళ్తే మీకు ఇచ్చేది లేదు, ఇది ఎస్సీలకు ఇవ్వాలి, ఎస్టీలకు ఇవ్వాలి, అదేవిధంగా ఈ లోకల్ నా దేశాయిపేట వాళ్ళకి ఇవ్వాలని మాట్లాడుతున్నది. మరి ఓకే, నేను నిన్ను కూడా చెప్తున్నాం, ఈ జర్నలిస్టులలో ఎస్సీ లేరా, జర్నలిస్టులలో ఎస్టీ లేరా, జర్నలిస్టులలో బీసీ లేరా? వీళ్ళ కోసం ప్రత్యేకంగా జీవో తెచ్చి ఆనాడు కట్టి కలెక్టర్ కూడా ముగ్గురి నాయకత్వాన ఆ రోజు లిస్టును కూడా కంప్లీట్ చేసి కలెక్టర్కి ఇవ్వడం జరిగింది. మరి ఇచ్చినటువంటి ఆ లిస్టును అమలు చేయకుండా నీ ఇష్టానుసారంగా వీళ్ళు లేకుంటే ఏమైనా కక్ష కట్టినవా నువ్వు, వీళ్ళు నీకు పని చేయలేదు, మరి ఆ రోజు నన్నపునేని నరేందర్కి పని చేసిలని ఏమైనా కక్ష కట్టినావా చెప్పండి. మరి అట్లా కక్ష కడితే మా యొక్క ప్రజాస్వామ్యబద్ధంగా మా నిరసనను ఏ విధంగా తెలపాలన్నది ఈరోజు మొదలైంది. ఈరోజు ఏం మొదలైంది? రిలే నిరాహార దీక్ష మొదలైంది. నేను ఈ రిలే నిరాహార దీక్ష కొనసాగుతుంది, వీళ్ళని ఇట్లే ఇబ్బంది పెడితే మాత్రం నేను ఈరోజు బాహాటంగా చెప్తున్నాం, ఆమరణ నిరాహార దీక్ష ఇక్కడ చేయడానికి జర్నలిస్టులకు ఇండ్లకి ఇవ్వడానికి ఖచ్చితంగా ఇక్కడ ఆమరణ నిరాహార దీక్ష చేస్తాను. అది నీకు కనువిప్పు అయ్యేదానిక మాత్రం ఇక్కడ ఖచ్చితంగా పూనుకుంటామని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. ఆనాడు మేము మనస్ఫూర్తిగా మనసు పెట్టి ఇక్కడ పనిచేసినాం. జర్నలిస్టులను తీసుకొచ్చి ఇక్కడ టిఫిన్ చేయించినాం. జర్నలిస్టులను తీసుకొచ్చి నంబర్ ఆఫ్ టైమ్స్ ఇక్కడికి వాళ్ళు విజిట్ చేసి వాళ్ళు సంతోషంగా మా కాబోయే ఇల్లు అని చెప్పుకున్నారు. ఇలా వాళ్ళ జీవితాలలో వెలుగు నింపాల్సింది పోయి చీకటి నింపే ప్రయత్నం చేస్తున్నావు. వాళ్ళ కుటుంబాలలో ఎటువంటి చీకటి నిండినా, వాళ్ళ కుటుంబాలకు ఎటువంటి ఇబ్బంది జరిగినా కానీ భవిష్యత్తులో మాత్రం నీకు పెను ముప్పు ఉంటుంది, పెను మీకు నష్టాలు కూడా ఉంటాయని కూడా చెప్పడం జరుగుతున్నది. ఇప్పటికైనా స్థానిక మంత్రి గారు కొండ సురేఖ గారు, మీరు యూటర్న్ తీసుకొని జర్నలిస్టుల కోసం కట్టినటువంటి ఇండ్లను ఇస్తారా ఇవ్వరా? ఒకటే స్ట్రేట్గా చెప్పండి. ఇవ్వని పక్షాన ఖచ్చితంగా ఇచ్చే వరకు నిన్ను వదిలిపెట్టేది లేదు. ఖచ్చితంగా ఇక్కడ ఆమరణ నిరాహార దీక్ష చేస్తాం. దీని అంతు తెలిసే వరకు కూడా మేము వదిలిపెట్టేది లేదని కూడా ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది.
చూస్తున్నారు కదా, అప్పుడు ఇవన్నీ కూడా ఇల్లు కేవలం జర్నలిస్టుల కోసమే నిర్మించినవి. కానీ ఇప్పుడు ఇవి మీకోసం కాదు, వేరే వాళ్ళ కోసం, ఎవరైతే ఇక్కడ ఉన్నారో దేశాయిపేటకి సంబంధించినటువంటి పేదల కోసం కట్టినవి అంటూ కూడా చెప్పడం జరుగుతుంది. కానీ ఇది వాస్తవానికి జర్నలిస్టుల కోసం నిర్మించింది. అప్పుడు జీవో కూడా ఉందంటూ కూడా, అలానే ఇక్కడికి అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి ఇక్కడ శంకుస్థాపన చేసినటువంటిది అంతా కూడా ఆన్ the record ఉందంటూ కూడా చెప్పడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తుంది మీ RN TV. Keep watching.